ఇటీవల జిల్లాలో కురిసిన భారీ వర్షాలు, వరదల వల్ల జరిగిన నష్టం అంచనాలను జాగ్రత్తగా రూపొందించాలని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ commissioner మరియు సహాయ శాశ్వత పునర్నిర్మాణ పనుల జిల్లా నోడల్ అధికారి ఐఏఎస్ అధికారి అనితా రామచంద్రన్ అధికారులను ఆదేశించారు. ఆదివారం ఆమె NALGONDA జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డితో కలిసి సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. భారీ వర్షాల ప్రభావిత జిల్లాలలో NALGONDA సైతం ఉందని, ఇందులో భాగంగా భారీ వర్షాల వల్ల NALGONDA జిల్లాలో ఎక్కడైనా మనుషులు, పశువులు చనిపోవడం, అలాగే పక్కా ఇండ్లు పూర్తిగా కూలిపోవడం, పాక్షికంగా దెబ్బతినడం, గుడిసెలు వర్షానికి కొట్టుకుపోవడం జరిగినట్లయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం అంచనాలను తయారు చేసి వెంటనే సమర్పించాలని ఆమె ఆదేశించారు. ఫోటోలు, ఆధారాలు, ఇతర ధృవపత్రాలతో సహా నష్టం అంచనా వివరాలను సమర్పించాలని, అదేవిధంగా వర్షాల కారణంగా దెబ్బతిన్న పంటలు, మత్స్య సంపద, ఇరిగేషన్ చెరువులు, ఆర్ఎన్బి, పంచాయతీరాజ్ రహదారులు, తాగునీటి వనరులు, విద్యుత్తో పాటు అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాల భవనాలు, ఇతర ప్రభుత్వ భవనాల వంటివి దెబ్బతిన్నట్లయితే లేదా పడిపోయినట్లయితే పూర్తి వివరాలతో సహా ప్రభుత్వం నిర్దేశించిన ప్రొఫార్మాలో సమర్పించాలని, అలాగే జరిగిన నష్టం వివరాలను సైతం సమర్పించాలని ఆమె తెలియజేశారు.
Whatever you have done for the last few days. So anyway, since he then later told me that all of you are there, so you joined here and we'll quickly finish this because we are having.
Back.
Yes, ma'am. That is from
Chandampet.
Pallerupalli village of Chandampet. This happened in Nagarkurnool. No, he is native. He is resident of NALGONDA, ma'am. But incident occurred in.
Okay, he died Partly damaged also.